పుల్లపుల్లగా ఎంతో రుచిగా ఉండేటువంటి మామిడికాయ తురుము పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇంకా మామిడికాయల సీజన్లో మనం రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కదా. అసలైన నిలవ పచ్చడి పెట్టుకునే లోపు, ఆవకాయ కానీ మాగాయ కానీ పెట్టుకునే లోపు ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా. పైగా ఇది చేసుకుంటూ కూడా చాలా తేలికండి. మనం ఆవు పిండి మెంతిపిండి కొట్టుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్నగా ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. నేను ఈ సైజు మామిడికాయలు 2 తీసుకుని ఇలా తురుముకుని పెట్టేసుకున్నానండి. ఇంకా దీన్ని పోపు చేసుకుంటాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని దాంట్లో నువ్వుల నూనె యాడ్ చేస్తున్నాను. నార్మల్ పచ్చళ్ళకి కానీ లేదా నిలవ పచ్చళ్ళకి కానీ నువ్వుల నూనె చాలా ఒక మంచి కమ్మదనాన్ని ఇస్తుందండి. ఇంకా నువ్వుల నూనె ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుని చక్కగా దోరగా దీన్ని ఫ్రై అవనిస్తున్నాను. ఈ వెల్లుల్లి, ఈ పోపు సామాను అంతా మంచిగా వేగినప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఇంగు కూడా వేసుకున్నాము. దీంట్లో ఒక నిమిషం వేగిన తర్వాత ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇంకా మామిడికాయ తురుము పెట్టుకున్నాం కదండి, దాంట్లో పసుపు, 3 టేబుల్ స్పూన్ నిండా కారము. మామిడికాయ ఎంత పులుపు ఉంది అనే దాన్ని బట్టి కారము ఉప్పుని అడ్జస్ట్ చేసుకుంటామండి. అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. ఇంకా తర్వాత హాఫ్ టీ స్పూను మెంతిపిండి, అదేవిధంగా పావు టీ స్పూన్ ఆవు పిండి వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. మెంతుల్ని జీలకర్రని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నాను.
ఆవు పిండి మెంతిపిండి ఈ సీజన్లో మనం రెడీగా పెట్టుకున్నామంటే ఇలాగా ఇన్స్టెంట్గా పచ్చళ్ళు మనం రెడీ చేసేసుకోవచ్చండి. పొడులన్నీ వేసుకున్న తర్వాత
ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకుంటాము. చేతితోటి మొత్తం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ లోపు పోపు చక్కగా వేగి కొంచెం చల్లారి ఉంది కదండి, ఇంకా పోపుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మనం ఇంకా గాజు సీసాలో చక్కగా స్టోర్ చేసుకుంటే మనం ఒక వారం పాటు, అంటే మనం తినేదాన్ని బట్టి ఒక వారం 10 రోజుల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి ఈ పచ్చడి.
ఈ పచ్చడిని వైట్ రైస్లో కలుపుకుని తిన్న, ఇడ్లీ, దోశ, ఊతప్పం ఇలాంటి వాటిలో నంచుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా కోల్డ్ రైస్లో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది.